నల్గొండ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డికి ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం సంపూర్ణ మద్దతు ప్రకటించింది. ఈ మేరకు ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కట్టెల శివకుమార్ ప్రకటించారు. శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కట్టెల శివకుమార్ మాట్లాడారు. నిరుద్యోగులకు న్యాయం జరగాలన్నా, మెగా డీఎస్సీ రావాలన్నా కాంగ్రెస్ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. నవోదయ గురుకుల పాఠశాలలు, ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు కావాలంటే కాంగ్రెస్ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి భారీ మెజార్టీతో గెలవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు హస్తం గుర్తుపై ఓటు వేసి కాంగ్రెస్ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. మీడియా సమావేశంలో central committee member Kondeti Naresh Kumar, Nalgonda జిల్లా convener Allampalli Kondanna, working president Vanguri Sunil Kumar, రాష్ట్ర కార్యదర్శి కమలా నరేష్, బాషుపాక హరికృష్ణ, రమేష్, పగడాల శివతేజ, పొట్టపంగి గణేష్, పోలె గోపి, వెంకన్న, బాజా అరుణ్, పెరిక హేమంత్ రాజ్, సురేందర్, రవి, నరేష్ తదితరులున్నారు.
మరి తెలంగాణ ఇచ్చింది గౌరవనీయులు సోనియా గాంధీ గారు. కావున మరి యావత్తు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు మరియు విద్యార్థులందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాల్సిన అవసరం ఉందని భావించి ఈరోజు మేము నల్గొండ నడి బొడ్డున మరి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు కుందూరు జానారెడ్డి గారి కుమారుడైన కుందూరు రఘువీర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో, ఐదు లక్షల భారీ మెజార్టీతో గెలిపించాలని మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అణగారిన పేద బిడ్డలకు ఈరోజు మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా మద్దతు ఎందుకు ఇస్తున్నామంటే ఈరోజు జాబ్ క్యాలెండర్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం భారీ డిఎస్సి నోటిఫికేషన్ వేస్తానని చెప్పింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు పెంచే విధంగా చూస్తానని చెప్పింది. అదేవిధంగా మండలానికి ఒక ఇండస్ట్రియల్ కారిడార్ని కాబోయే ఎంపీ రఘువీర్ రెడ్డి గారు తెస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి సెంట్రల్లో మరి రాహుల్ గాంధీ గారు వస్తే మరి మాకు భారత రాజ్యాంగానికి ఎక్కడ కూడా ఎలాంటి మరి పోయే అవకాశం లేదు. కావున మరి రాహుల్ గాంధీ గారు కూడా మండలానికి ఒక నవోదయ గురుకుల పాఠశాల తెస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కావున తెలంగాణలో అతి భారీ మెజార్టీతో గెలిపించాలని కుందూరు రఘువీర్ రఘువీర్ రెడ్డి గారిని మా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘ పక్షాన మరి తెలియజేస్తూ.